హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడు నేను పెడుతున్న వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ వీక్ వండి, ఈ వీక్ అయితే కాదనమాట. ఆల్రెడీ నేను చెప్పాను, మీ అందరికీ కూడా మెన్షన్ చేశాను. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే, అమ్మ వాళ్ళ ఊరు నుండి వచ్చేటప్పుడు నేను ఈ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా అక్కడ అమ్మ నాటున్నారు కదా, సో ఆ విత్తనాలు వేద్దామని చెప్పేసి ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాం కదా మేము, డెకరేటివ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయని చెప్పేసి. సో వాటిని అయితే ఇంకా ఈరోజు టైం దొరికిందనమాట. ఇంకా ఈ త్రీ డేస్ కూడా మేము ఫుల్ హాస్పిటల్లో బిజీగా ఉన్నాం కాబట్టి ఈరోజు కొంచెం అత్తయ్యకి బాగుందనమాట. అంటే పర్లేదు, ఒక వన్ ల్యాక్ వరకు అయితే ప్లేట్లెట్స్ అనేది ఇంక్రీజ్ అయిపోయాయి. సో ఇంకా టెన్షన్ కూడా ఏం లేదని చెప్పేసి ఇంకా కొంచెం చెట్ల దగ్గరకు అయితే వచ్చాను. ఈ మధ్య పట్టించుకోలేదు చెట్లు కూడా, వర్షాలు పడి బాగా ఇదయ్యాయి, అంటే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సరే ఇంకా ఇప్పుడు వర్షం కూడా పడింది కదా అని చెప్పేసి ఇంకా ఈ విత్తనాలన్నీ వేసేద్దామని ఆ ఫ్లవర్స్ అయితే తుంచి తుంచి వేస్తూ ఉన్నాము, నేను మా చిన్నమ్మాయి ప్రియా అయితే. సో ఇంకా చెట్లు కూడా చాలా బాగున్నాయి, కలకలలాడుతూ ఉన్నాయి. మా ఇంట్లో మేము కూడా కలకలలాడుతూనే ఉన్నాం, ఎందుకంటే అత్తయ్యకి హెల్త్ కూడా బాగా అయిపోయింది కాబట్టి. సో మేమైతే ఒక గురూజీ గారిని అయితే కాంటాక్ట్ అయ్యి, ఇంకా హెల్త్ పరంగా మనం ఎంత హాస్పిటల్ చూపించినా కూడా కొంచెం మన ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా అన్నట్టుగా కూడా మనం గురూజీ గారిని కాంటాక్ట్ అయితే మనకి మంచిదని మాకు ఒక టెన్ ఇయర్స్గా తెలిసిన గురూజీ గారిని కూడా కాంటాక్ట్ అయ్యి మా సమస్యలన్నింటినీ కూడా మేము పరిష్కరించుకున్నాం అనమాట. సో ఇప్పుడు హెల్త్ పరంగా కూడా హ్యాపీ, ఇంట్లో పరంగా కూడా హ్యాపీ అనమాట. సో అదేంటంటే శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ cell number nine double one zero five double seven double six zero. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు టెన్ ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా, అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అవుతుంది. ఒక్కొక్కసారి మనం హాస్పిటల్లో ఎంత డబ్బు పెట్టి చూపించినా కూడా, ఎంత మంచి స్పెషాలిటీ హాస్పిటల్స్లో చూపించినా కూడా హెల్త్ అనేది రికవరీ అవ్వదు. అలాంటప్పుడు ఒకవేళ మనకి గ్రహ దోషాలు కానీ, ఇంట్లో దోషాలు కానీ ఏదైనా ఉన్నట్లయితే ఇట్లా గురూజీ గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నమ్మకంతో ఒకసారి శివరామరాజు గారికి అయితే కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలు తీర్చుకోండి, ఓకేనా? సో ఇంక ఇక్కడ వచ్చేసరికి అన్నిటిలో అంటే ఒక్కొక్క ఎక్కడ కూడా కుండీలు అనేది ఖాళీగా లేవన్నమాట. సో ఉన్న వాటిలోనే కొంచెం కొంచెం అట్లా వేసేసాము, అక్కడొక ఫ్లవర్ అక్కడొక ఫ్లవర్ రానిలే అని చెప్పేసి. సో ఇంకా మిగిలిన పువ్వులన్నీ కూడా తీసుకొచ్చి ఈ మందారం చెట్లు అయితే వేస్తున్నాను. కొంచెం ఇంటి ముందర కూడా వేసామంటే డెకరేటివ్ ఫ్లవర్స్ లాగా షోగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ కొంచెం వేసాము, అటుపక్క కూడా కొద్దిగా వేసాము.
మామూలుగా మా హస్బెండ్ బండి పెడతారు కదా, మనకి గన్నేరు పువ్వుల చెట్టు ఉంది కదా, అక్కడ కూడా కొంచెం వేసామన్నమాట. సో చూద్దాం ఇవి వస్తాయా రావా అని చెప్పి. అమ్మ అయితే ఏం చెప్పారంటే, నువ్వు ఏం చేయనవసరం లేదు, ఆ ఫ్లవర్స్ ఎండిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి అట్లా వేసేసి ఆ మన్ను అట్లా కలబెట్టేసే చాలు, బాగా వస్తాయని చెప్పింది. సో నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట ఆ పువ్వులు అయితే. మీరు ఆల్రెడీ చూసారు కదా వీడియోస్లో కూడా, నేను ఫొటోస్ అలాగే రీల్స్ కూడా చేస్తున్నాను ఆ ఫ్లవర్స్ దగ్గర అయితే మంచిగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా తెచ్చి నేను కూడా వేసాను అనమాట. మన ఇంటి దగ్గర ఆకుల చెట్లు తప్ప ఫ్లవర్స్ చెట్లే లేవు కదా అని చెప్పేసి ఇంక వాటిని అయితే వేసాను, మంచిగా ఉంటాయి కలర్స్ కూడా అని. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బంతి పువ్వులు కూడా చెట్లలో వచ్చేసాయి చూడండి. ఇవి ఆంటీ వేశారు కదా, కుండీలో ఒక రెండు మూడు మనవి ఖాళీగా ఉన్నాయన్నమాట. వాటన్నిటిలో కూడా నాటేశారు మొలకలు. మొలకలు తెచ్చి నాటితేనే ఇంత హెల్తీగా పువ్వులు అనేది వస్తాయన్నమాట, లేదంటే కొంచెం సరిగా రావు, అంటే రేకులు కూడా పలచగా వస్తాయన్నమాట. ఇవి మొలకలు తెచ్చి నాటినట్టున్నారు. ఇంక ఈ పువ్వు కూడా ఒకటి విరిగిపోయింది, సరే అని చెప్పి ఇంక అది కోసి దేవుడికి పెట్టేద్దాంలే అని చెప్పేసి ఇంక కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. అత్తయ్య కూడా ఇప్పుడే లేచి వచ్చారనమాట. సో అత్తయ్య లేచి రాగానే పరింగాకు పసరు అంటే పప్పాయ ఆకు పసరు ఉంటుంది కదా, సో అదైతే ఆకు మిక్సీకి వేసేసి ఆ పసరు వడగట్టు అయితే ఇస్తూ ఉన్నాను. ఇది మీరు చెప్పారని కాదు కానీ నాకు ఆల్రెడీ తెలుసు అనమాట. ఎందుకంటే ఇంతకు చెప్పాను కదా నిన్నటి వీడియోలో మా హస్బెండ్కి కూడా ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డామని. సో అప్పటి నుంచి కూడా నాకు బాగా అలవాటు అయింది ఇవన్నీ చేసి. అందుకని చెప్పేసి మార్నింగ్ పరగడుపున ఇవ్వాలన్నమాట. పరగడుపున తాగేదే మనకి ఎక్కువగా ప్లేట్లెట్స్ ఇంప్రూవ్ అవడానికి మేలు చేస్తాయన్నమాట. అందుకని చెప్పే ఇంకా అత్తయ్య లేచే టైం చూసుకొని మిక్సీ పట్టేసుకొని వడగట్టేసి అయితే ఒక టీ గ్లాస్ అంతా ఇస్తాను. మరి ఎక్కువ చేదు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇచ్చినా తాగలేరని చెప్పేసి మూడు పూటలుగా ఇద్దాంలే అన్నట్లుగా ఒక టీ గ్లాస్ అంత ఇస్తాను. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా తాగలేకపోతున్నారు అనిపించినప్పుడు ఇందులోకి ఒకవేళ తాగేసే వాళ్ళు తాగేస్తారు, లేదు ఎవరైనా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు వామిటింగ్ అయిపోయేలాగా ఉండే వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ పప్పాయ ఆకు కొంచెం షుగరు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని వడగట్టేసుకొని ఒక టీ గ్లాస్ చొప్పున మూడు పూటల ఇవ్వండి. మరి కొంచెం తగ్గుతుందన్నమాట చేదు అనేది, ఓకేనా. సో నేనైతే ఒక రోజుకి త్రీ టైమ్స్ ఇస్తున్నా. పొద్దున్న పరగడుపున ఒకసారి ఇస్తున్నాను, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి, ఒక సిక్స్ సెవెన్కి అట్లా ఒకసారి ఇస్తున్నాను. సో ఇలా ఇవ్వడం వల్లనే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ప్లేట్లెట్స్ అనేది ఇంప్రూవ్ అయ్యాయి. ట్రీట్మెంట్ పక్కన పెడితే ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంటే, బట్ మనం ఇంట్లో చేసే ఇలాంటివే చాలా వరకు హెల్తీగా పెడతాయన్నమాట. సో డాక్టర్సే చెప్తారండి ప్లేట్లెట్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా పప్పాయ ఆకు ఇట్లా మిక్సీ పట్టి జ్యూస్ ఇమ్మని చెప్పేసి. సో అదనమాట. ఇంకా ఈ జ్యూస్ అయితే తాగడం వల్ల చాలా బాగా ఇంక్రీజ్ అయ్యాయి. అసలు డే బై డే ఎంత మంచిగా ఇంక్రీజ్ అయ్యాయంటే ఒక రోజుకి three four times blood test అనేది చేస్తూనే ఉన్నారు. ఒక్కొక్క సెలైన్ పెట్టి నాలుగు ఇంజక్షన్లు వేసిన తర్వాత టెస్ట్ అనేది కం కంటిన్యూగా చేస్తున్నారనమాట. సో చేసిన తర్వాత మంచి రిపోర్ట్స్ అయితే వస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. మేము కూడా చాలా భయపడ్డాము, ఎందుకంటే ఇక్కడ మనకి ఎంబీబీఎస్ డాక్టరే అనమాట. బట్ ఏంటంటే ఒకవేళ బయట ఎక్కడైనా వెళ్ళిపోమని చెప్తారేమో, ఇక్కడ అవ్వదనేస్తారేమో అన్నట్లుగా భయపడ్డాము. బట్ అట్లాంటి భయం ఏం అవసరం లేదు. చాలా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చారు, చాలా హెల్తీగా పంపించారనమాట. అసలు వచ్చిన రోజు పరిస్థితి చూస్తే మాత్రం చాలా భయమేసేది. ఈ రోజే మా అత్త ఇలా నవ్వుతున్నారనమాట సంతోషంగా. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ మాట్లాడుతూ ఉన్నాము. ఇంకొకటి, నేను అక్కడ సీరియస్గా మాట్లాడుతున్నాను మీరు అనుకోవచ్చు, నా ఫేస్ ఉండేదే అంతేనండి. నేను అట్లా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అట్లా సీరియస్గానే ఫేస్ పెట్టుకొని మాట్లాడతాను. అందులో ప్రేమ లేనట్లు కాదు, కోపంగా మాట్లాడినట్టు కాదనమాట. నా ఫేస్ ఉండేదే అంతే. సో మీలో కొంతమంది ఏమనుకున్నా నాకు అనవసరం అనమాట. నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు, నాకు అవసరం కూడా లేదు. ఇంకా మా అత్తయ్యతో అయితే ఎలా ఉంది మా ఏమని చెప్పేసి మాట్లాడేసి హాస్పిటల్కి ఎన్ని గంటలకు వెళ్దాము ఏమి అని చెప్పాను అనమాట. ఇంకా తర్వాత juice అయితే తీసుకొచ్చి ఇచ్చేసాను. చూసారు కదా పాపం ఎంత కష్టపడి తాగుతున్నారంటే, ఇలా హెల్త్ బాగాలేనప్పుడు మనం ఏమి ఇచ్చినా తాగేస్తారు, తినేస్తారు కదా, అది కష్టమైన ఎంత చేదుగా ఉన్నా కూడాను. సో నేను ఇంకా అక్కడ వీడియో షూట్ చేసే విషయం తెలియదు అనమాట. సో ఇంకా అత్తయ్యకి కొంచెం మొహమాటం అనమాట. ఇట్లా మనం కెమెరా ఆన్ చేయగానే తనకి అంటే వాళ్ళకి ఆ రోజు నుంచి అంటే ఆ కాలం నుంచి కూడా మొబైల్స్ అవి లేవు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కొత్త కదా. సో కొంచెం వాళ్ళు ఆటోమేటిక్గా మొహమాట పడుతూ ఉంటారనమాట. అందుకే నేను పెద్దగా షూట్ చేయలేదు. అండ్ నేను చేసేది అన్నీ చూపించుకోవడం కూడా వద్దులే అని చెప్పేసి నేను గమన అయిపోయాను. ఇంకా ఫుల్ బిజీ అనమాట. వీడియోస్ కూడా అసలు నేను షూట్ చేస్తానో లేదో అనుకున్నానండి. నిజంగా అయితే నాకు ఎక్కడెక్కడ వీలు పడితే అక్కడెక్కడ మాత్రమే షూట్ చేయగలిగాను అనమాట. అంత బిజీగా ఉన్నాను ఒక వన్ వీక్ పాటు నేను. ఇంట్లో లేవడం, చేయడం, పిల్లల్ని పంపించడం, హాస్పిటల్కి వెళ్ళడం అట్లా. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఒక సైడ్ హాట్ వాటర్ అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇంక ఇక్కడ టిఫిన్ కోసం అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. రాత్రి అన్నం అనేది ఎక్కువగా మిగిలిపోయింది, ఎవరు కూడా తినలేదు. అందుకని చెప్పి పిల్లలకైతే ఎగ్ రైస్ చేసి ఇచ్చేద్దాము, అత్తయ్యకి దోశలు అవి వేసిద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే పిల్లల కోసమని ఎగ్ రైస్ అయితే కలుపుతూ ఉన్నా. రాత్రి అన్నం కదా, మామూలుగా పెట్టామంటే తినరు కాబట్టి ఇట్లా ఎగ్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఇవి చేసి ఇచ్చేసామంటే తినేసి వెళ్ళిపోతారనమాట. అండ్ ఇంకా అత్తయ్యకి వేడిగా దోశలు అవి వేసిస్తానమాట తర్వాత అయితే. ఇంక ఇక్కడ వచ్చేసరికి హాట్ వాటర్ పెట్టాను. డైలీ కూడా ఒక త్రీ ఫోర్ లీటర్స్ అయితే నీళ్ళు తాగమని చెప్పారు. ఇంకా కొంచెం మంచు కదండి, ఇటుపక్క మంచు ఎక్కువగా ఉంటుంది, అత్తయ్య కూడా కొంచెం సెట్ అవ్వదని చెప్పేసి మా సైడ్తో పోలిస్తే ఈ సైడ్ కొంచెం చలి ఎక్కువగానే ఉంటుంది, మంచు కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హాట్ వాటర్ అనేది వేడి చేసి ఇట్లా ఫ్లాస్క్లో పోసి పెట్టేసామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగుతారు కదా అని చెప్పేసి ఇంకా కాంచి అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత టీ కొంచెం పెట్టేస్తాను అనమాట. ఈ పసురు తాగి చేదుగా ఉంటుంది కదా, ఒక half an hour one hour తర్వాత టీ అనేది పెట్టిస్తాను. కాఫీ అయినా టీ అయినా, పాలు తాగరనమాట ఎక్కువగా. సో కొంచెం టీ ఇచ్చేయమని చెప్తుంది, స్వీట్ కొంచెం తగ్గించి. సో అట్లా టీ ఇచ్చేస్తారనమాట. అత్తయ్యతో పాటు నేను కూడా తాగడం అయితే అలవాటు చేసేసుకున్నాను, పనులు ఎక్కువగా టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. సో టీ అవి తాగాము. తాగేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ ఎగ్ రైస్ అయితే కలుపుతూ ఉన్నాను.
పిల్లలు కూడా టైం అయిపోతుందన్నమాట స్కూల్కి. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి పిల్లల్ని మీరు మీ అత్తయ్యని చూసుకోవచ్చు కదా అని కూడా ఒకరు కామెంట్ పెట్టారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, మా అమ్మ మా నాన్న కూడా అంత హెల్త్ ఏం బాగుండదు. సో వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను చూసుకోగలుగుతాను కాబట్టి, అందరినీ నేను బ్యాలెన్స్ చేయగలుగుతాను కాబట్టి ప్రాబ్లం లేదనమాట. సో నేను ఇక్కడే పెట్టుకొని అయితే చూసుకునేంత శక్తి నాకుంది. సో ఓకేనా, అదనమాట. ఇంకా నాకు ఎప్పుడైనా ఇబ్బంది అనిపించినప్పుడు కదండి నేను ఎవరైనా పిలిపించుకోవాలి, లేదంటే పంపించాలి. సో నాకు ఇబ్బంది లేనంత వరకు నేను ఎంతమందినైనా చూసుకోగలుగుతాను. సో అదనమాట. ఇంకా ఎగ్ రైస్ కూడా ఇక్కడ జస్ట్ ఊరికే ఒక రెండు మూడు ఎగ్స్ అయితే వేసేసి అట్లా ఆనియన్స్ అలాగే టొమాటో కొంచెం ఎగ్ బుర్జీ లాగా చేసేసుకొని అందులో రైస్ వేసి కలిపేస్తున్నా అంతే. మరి అంత డీప్ ఎగ్ రైస్ అయితే ఏం చేయలేదులేండి. రైస్ మిగిలితే కొంచెం ఆలోచిస్తారు కదా ఈ చలికాలం తినడానికి, అలాంటప్పుడు ఇలా మనం చేసేసామంటే తిన. ఇందులో కనుక క్యారెట్ ఇలాంటివి యాడ్ చేసి చేస్తుంటే ఇంకా బాగుండేది. బట్ మా పిల్లలు అస్సలు తినరనమాట అవన్నీ వేస్తే. సో వాళ్ళు ఎలా తింటారో అలానే చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం ఈ విధంగా చేసేస్తే తినేస్తారని చెప్పేసి. ఇంకా పిల్లలు ఇద్దరికే కాదులేండి, నాకు పిల్లలకి ముగ్గురికి సరిపోయేంత అయితే కలిపేశాను. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఏం తినరు. ఇంకా నైట్ అన్నం కాబట్టి అత్తయ్యకి కూడా పెట్టను అనమాట. ఎగ్ ఎగ్ దోశ కానీ నార్మల్ దోశ కానీ తింటానంటే అవి వేసిద్దామని చెప్పేసి చట్నీ కూడా ఉంది. సో ఇలాగైతే సింపుల్గా ఎగ్ రైస్ చేసేసాను. ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారనమాట. ఆయన అయితే పప్పాయ అవి ఎక్కువగా పెట్టమని చెప్పారు. కివీ ఫ్రూటు అలాగే పప్పాయ ఇంకా పప్పాయాకు పసరనమాట, ఈ మూడు చాలని చెప్పారనమాట. సో నేనైతే పప్పాయ డైలీ కూడా ఒక టూ అంటే రెండు పూటలు అయితే కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఎక్కువ తినరండి, వామిటింగ్స్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఈ ప్లేట్లెట్స్ డౌన్ అయినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, వామిటింగ్స్ అయినట్లు ఉండడము, తల తిరిగినట్లు ఉండడము ఇవన్నీ. కాబట్టి తినే అంతా జస్ట్ ఒక రెండు ప్లేట్లు కట్ చేసి ఇచ్చేసామంటే చూ టీవీ చూసుకుంటూ తినేస్తారు కదా. అట్లా నన్ను అన్న కూడా అన్నారనమాట మా అత్తయ్య అయితే, నాకు నువ్వు తిండి పెట్టే చంపేస్తా అన్నావు, కొంచెంసేపు కూడా గ్యాప్ ఇవ్వడం లేదు, ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నావు తినడానికి అని చెప్పేసి. సో ఇలాంటప్పుడే తినాలి అంటే హెల్త్ బాగా అయిపోయిన తర్వాత కూడా పెద్దగా ఏం తినరనమాట. అట్లీస్ట్ ఇట్లా హెల్త్ బాగాలేనప్పుడే తిని అని చెప్పేసి ఏదో ఒకటి కట్ చేసి ఇస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే కెమెరా ఎక్కడ పెట్టానో కూడా తెలియదు అనమాట, అంత బుర్ర పనిచేయలేదు నాకు. సో సరిగా కనిపించను కూడా లేదు. ఇంకా పప్పాయ అయితే కట్ చేశాను కదా, అది తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నాను. ఆల్రెడీ దోశలు అయితే వేసిచ్చాను, రెండు దోశలేమో తినింది. ఇంకా సరే అని చెప్పి వెంటనే ఒక పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి పప్పాయ కట్ చేసి ఇచ్చాను అనమాట. సో ఇంకా వంట కూడా చేయాలండి. వంట చేసే దానికంటే ముందు ఇంక ఈ పనులన్నీ పిల్లల్ని పంపించి తర్వాత అత్తయ్య పనులన్నీ కూడా చూసుకొని ఆ తర్వాత ఈరోజు కొంచెం తలస్నానం అవి చేపిద్దాం అనుకుంటూ ఉన్నా. థర్స్డే రోజు కదా, సో తలస్నానం చేపించేసి ఈవినింగ్ అట్లా తీసుకెళ్ళి అంతరం కట్టుకొని రావాలన్నమాట. మామూలుగా మంత్రం వేసి అంతరం కడతారు చేయి చూసి, ఒకవేళ తాకట్టు సంబంధం ఏదన్నా అయిందేమో అని చెప్పి. సో దానికోసం అయితే ఈవినింగ్ పంపించాలన్నమాట.
చాలా చేసాము. ఒక హాస్పిటలే కాదు, అమ్మ వాళ్ళ ఊరికి డైలీ పంపించి ఈవినింగ్ టైంలో కుండ దిష్టి కూడా పోపించాను అనమాట. ఒకవేళ దిష్టి ఏదన్నా అయి ఉంటుందేమో అని చెప్పేసి. అత్తయ్య పళ్ళు కట్టించుకున్నారు కదా, ఒక పద్నాలుగు పళ్ళేమో కట్టించుకున్నారనమాట. అప్పటి నుంచినే హెల్త్ ఇలా అయిపోయింది. సో ఒకవేళ దిష్టి కూడా ఉండొచ్చేమో, నరదిష్టి అంత రోగం ఇంకోటి ఉండదంటారు కదా, అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఊరికి డైలీ కూడా తీసుకెళ్ళడము. ఈవినింగ్ ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మూడు పూటల అంటే మూడు రోజులు కుండ దిష్టి పోపించాను. తర్వాత దిష్టి తీపిచ్చాను. అంటే ఏదో చేస్తారులేండి ఇటు సైడు, అవన్నీ చేపించి ఇంకా హాస్పిటల్లో చూపించి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇంట్లో ఇవన్నీ చేయడం. ఆ తర్వాత ఈరోజు ఈవినింగ్ అంటే మనం ఆదివారం కానీ బేస్తవారం అంటే థర్స్డే రోజు కానీ అంతరం అనేది వేపించాలన్నమాట. అప్పుడు వేపిస్తే మంచిది. ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ హద్దులు పెడతారు, అవి మనం పాటించామంటే మనకి ఒకవేళ హెల్త్ ఇష్యూ ఉంటే కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ చేసాం కదా, అవి కూడా చేసేసామంటే ఎందులో తగ్గుతుందో మనకి ఎందులో పోవాలో అందులో పోతుందంటారు కదా, అట్లని చెప్పేసి అన్నీ అయ్యాయి. ఇంకొకటి పెండింగ్ ఉంది, అంతరం కట్టించడము. అదైతే సాయంత్రము ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత పిలుచుకొని వెళ్తామన్నమాట, హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి. సో దానికోసం అని చెప్పి ఈరోజు మంచిగా ఎండ వచ్చేంత వరకు వెయిట్ చేయమా, ఆ తర్వాత ఎండ బాగా వచ్చిన తర్వాత స్నానం చేపించేస్తాను అని చెప్పాను. ఇంకా వంటకైతే పెట్టాను ఆ లోపల, పిల్లలకి క్యారీ ఇవ్వాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా లంచ్ ప్రిపరేషన్స్లో అయితే ఉన్నా. ఇక్కడైతే బీరకాయ పప్పు చేయమని చెప్పింది అత్తయ్య. సరే అని బీరకాయ పప్పు చేసి రైస్ పెట్టేసి అలాగే దొండకాయ తాలింపు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ బీరకాయ పప్పు అయితే తిరగబాత వేసి పెట్టేశాను. చేసేటప్పుడంతా చూపించలేదులేండి. సో ఇంకా రైస్ అలాగే పప్పు ఈ రెండు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా దొండకాయ తాలింపు కూడా ఆల్రెడీ చేసి పెట్టేశాను. సో ఇదనమాట ఈరోజు మా మధ్యాహ్నం వంట అయితే. ఇంకా చాలా పనులు ఉన్నాయండి, ఓకేనా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you friends.